మాజీ మంత్రి అమర్నాథ్ కీలక వ్యాఖ్యలు చేశారు. కూటమి ప్రభుత్వ హనీమూన్ ముగిశాక మా యాక్షన్ మొదలవుతుంది అన్నారు ఆయన. వాలంటీర్ల వల్ల ప్రజలకు మేలు జరిగినా పార్టీ నష్టపోయింది అన్నారు. వాలంటీర్లపై పార్టీ శ్రేణులందరిది ఇదే అభిప్రాయం. ఓటమికి గల కారణాల్ని పార్టీ విశ్లేషించుకుంటోందన్నారు అమర్నాథ్. తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేసిన పార్టీగా వైసీపీకి ప్రజల్లో అభిమానం ఉందన్నారు అమర్నాథ్.
డెఫినెట్గా రానటువంటి కాలంలో ప్రజల పక్షాన, ఎందుకంటే ఇప్పుడు గడిచినటువంటి నెల రోజులు ప్రభుత్వం పరిపాలన గురించి కానీ లేదా ఇతర అంశాల గురించి ఇప్పుడు మాట్లాడడం అనేటువంటిది సమంజసం కాదు. వారికి ఇంకో మరో నాలుగైదు నెలలు కాస్త హను హనీమూన్ పీరియడ్ అనేటువంటిది వారికి ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. కానీ ఎక్కడికక్కడ ప్రశ్నించేటువంటి ప్రజల తరపున, ప్రజల పక్షాన ఎప్పుడు ఏ పొరపాటు చేసినా దాన్ని
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
ప్రశ్నించేటువంటి బాధ్యత ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో. ఈ వాలంటీర్ వ్యవస్థ గతంలో గత ఐదు సంవత్సరాలు ప్రజలకి ఉపయోగపడినటువంటి వ్యవస్థ, కానీ పార్టీగా పార్టీ కార్యకర్తల్ని మాకు దూరం చేసినటువంటి పరిస్థితి తీసుకొచ్చిందని చెప్పి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, కార్యకర్త బలంగా నమ్ముతూ ఉన్నాడు. వాలంటీర్ వ్యవస్థ అనేటువంటిది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది ప్రజలకి బ్రహ్మాండంగా ఉపయోగపడింది. కానీ పార్టీగా మన పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని ప్రజల నుంచి మనకు దూరం చేసింది అనేటువంటి అభిప్రాయాన్ని నేను వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర వ్యక్తపరిచేటువంటి అవకాశం నేను తీసుకుంటాను.